ఆయనకి తొలసూరు వానబడ్డది. మనకు భగవంతుడు జల పుష్పాలు తయారు చేసిండు. మనం చేపలు పట్టుకొని బతకాలి. మన ముదికొండ పట్టణంలో మన బాధలు సాధనలు పోవాలి. పోదామా? పోదామా? ఏదిరా తోపెలా, ఏదిరా తోపెలా?
ఏ, ఇక మా బాప వచ్చిండు, ఆగు. నీ అవ్వ నాకు ఇప్పుడిప్పుడే అలవాటు.
బాగా అవుతారు రా భూషి.
ఏ, బరాబర్ బాపే, బరాబర్ బాపే.
ఏ, తాత, ఏ, బాపు.
బాపే. ఈ నా మామేనా, నా బామ్మ అయిపోయినాడు.
అయితే కానీ ఇగో నేను ఇప్పుడిప్పుడే అలవాటు.
చెర్రకి ఎట్లా పోవాలి? చెర్రకి ఎట్లా పోవాలి? చెర్రకు వంగ తోపెలను ఎట్లా పెట్టుకోవాలి?
ఏ, ఇప్పుడే పడతారా?
భుజం పెట్టుకోవాలి.
ఇప్పుడే చెరువు కాడికి పోతాను.
నువ్వు అట్లా కాదు, ఇట్లా పట్టుకో.
భుజం మీద ఎట్లా పెట్టుకుంటారు? తోపెలు ఎట్లా వేసుకుంటారు భుజం మీద?
బరాబరే, ఇట్లనే బరాబరే.
ఆ, బరాబరే.
ఇట్లా.
రావురో రీరిగా, చేపలకే పోదాము, రావురో రీరిగా. రావురో రీరిగా, చేపలకే పోదాము, రావురో రీరిగా. సందు సందు తిరగాలే, చేపలకే పోవాలి. సందు సందు తిరగాలే, చేపలకే పోవాలి.
ఆ సిగ్గిపోయేదే ఉన్నది. ఇంకా దాన్ని తెస్తారా? మూసుకో, మూసుకో, మూసుకో.
ఓ మిసాలింగన్న, ఓ రాజన్న, ఓ గౌరన్న. మనం ఏడికి వచ్చినావురా?
అయితే ఆ ఇంటికి తొలుసుడు కాబట్టి ఇక చెర్ర దిగుతాను. చెర్ర దిగుతున్నాం కానీ ఒక్క మాట, మీరిద్దరు వచ్చిండ్రు, మేమిద్దరం ఉన్నాం, ఇగో వీళ్ళిద్దరు ఉన్నారు.
నువ్వేం పని చేస్తావురా?
ఎవరు?
నువ్వు. నీ అవ్వ గండ్ల దిగుతాను ఉత్తలే.
మనం తత్తరా మీరిద్దరు?
గండ్ల దిగిన వరకు నీ లగ్గమైతుంది అంటే పుడుకు అంటావు.
ఎవరు?
నువ్వు ఎంత ఉన్నావురా పోషించే?
మీరిద్దరు.
ఏలా మావాడు చూడరా ఎంత ఉన్నాడో.
అయితే మీరిద్దరు లప్ప లప్ప సర్కారి మందమర్రి మాధవరావు గారు ఉన్నట్టున్నారు. ఇక అన్న మునిగింది అనుకో, అవ్వతోడు మిమ్మల్ని ఇద్దరిద్దరు పట్టుకురావాలి.
ఆడు పొచ్చుకున్న జిలువ లెక్క లేస్తాడు మళ్ళా.
అంటే నీళ్ళ మీద పోతా. అయితే కానీ
ఆ నీళ్ళలో మునుగుతావురా, నువ్వు పుట్టెత్తుకొని వస్తావురా.
ఏ, వాడు నీళ్ళ బుడుముంగా లేస్తాడు, మునుగుతాడు.
ఎత్తుకొచ్చినా చెరువు క్వింటల్ ఎత్తుకొస్తావు, నువ్వు పోతావురా?
మీరు ఇప్పుడు ఇప్పుడు ఎగురుతగలమంటే మీ వానికి మోసేస్తుంది.
ఆడ మావనంత వయసులో ఉన్నావురా.
ఎవరు?
ఎక్కి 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 దిగి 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 కాడికొచ్చిండు.
ఏది బొగ్గుబాయినా? ఓహో, ఆ పక్కన దిగినావు. అయితే ఇవాళ మనం చెరువులో
నీ అయితే కూడా పెట్ట కదమ్మా.
ఇదే వద్దురా.
ఏ, నాకున్నది పాలు. ఆయన దుబాయ్ పోయిండు.
మా ఆయన దుబాయ్ పోయిండు.
నువ్వేం చేస్తావు శర్రకొచ్చి?
నేను గడ్డ మీద చేపలు ఏరుతా.
ఈమె గడ్డ మీద వెళ్తే తుర్రాజు గారు
లోపల పడతారు చేపలు లోపల.
ఈమె లోపలికి పోయినావు, ఇలా తుర్రాజు.
ఇగో ఒక్క మాట, ఈ మొగోళ్ళతో ఆడలు చేపల ఖర్చు
అరే నా పాలు చేపలు నువ్వు తింటావా?
ఎవరు?
ఆడదాని బాడుగులు తింటావు రా బాడుగు. ఆడదాని బాడుగులు తింటారా?
విన్నావురా? అద్దురా రాజుగా, దాని జోలికి పోకురా, దాని నోట్ల నోరు పెట్టకురా అన్న. సుండి నోరుది కాదురా దాని కైకిలాది.
మొన్న
అరే
అంతే విన్నావు.
నీ నోట్లో సప్పరిచ్చినదా?
ఏయ్, చేపలు కాదు పట్టుడు ఇప్పుడు. మొన్న షెర్ల ముందుగా ఎవడు దొంగతనం చేసిండు ఆ పంచాయతీ తెగినాకనే చేపలు
ఇక మన మనవాడు
పంచాయతీ తెగినాకనే చేపలు పట్టాలి.
పట్టాలి. ఆ పంచాయతీ తెగాల చేపలు పట్టాలి.
నువ్వే పెద్ద దొంగ ఇంకా.
ఏయ్, ఎవర్రా మన పట్టింది? మొన్న రాత్రి పోయి పట్టింది ఎవర్రా?
ఇగో మొన్న పుణ్యానికి వచ్చిన ఇసిరే బలం తెచ్చుకున్నాడు.
కరెంట్ పెట్టుకొచ్చి
కట్ట మీద నుండి ఇసిరేస్తే బాడకం పెద్ద పెద్ద తిన్నాడు. అలా చూడ సచిన సచిన దుడ్డ పోతున్నట్టు.
అరే పొట్టాడు, నువ్వు మన పట్టలేరా? నువ్వు రాత్రి దిగలేదురా. నువ్వు మొత్తం
వాడు ఓనే వాడు అందరు
ఏ దొంగ దొంగలు రాసుకుంటే
రాత్రి చేపలే కదా మీరు.
అవసరం అయితే 100 రూపాయలు పెట్టి కొనుక్కొని కానీ
అయిపోయింది.
ఎవరు నీ అవను
నీ లెక్క నేను దొంగని కాదురా.
అరే మరి మమ్మల్ని అంటే మీ దగ్గర వాళ్ళు లేవుర్రా.
దుక్కల పడి తిరుగుతావు తెల్లరాక పోతారాక.
ఎవరు
ఎవలే?
మా వాళ్ళు వాళ్ళ తెచ్చి మీ దగ్గర వాళ్ళు లేవు.
ఏమిరా మీ వలనేమిరా?
మేము చేపలు మొత్తం రా.
ఏంది మీరు చేపలు
మోస్తే
అరే
మోసినందుకు చేస్తుడా?
ఆగని
అందరు పడతారు, అందరు పడితే కట్టకెట్లా తేరా చేపలు?
అవు చిక్కం పడతావా?
తట్టు మోసిన వాళ్ళు, తట్టు మోసిన వాళ్ళు.
దడంకి
కాదు. ఇప్పుడు గురు చేసిన బాడో చేసిన పక్క పండు ఒకరు పోసుకొస్తారు.
కొట్టుకట్టిన వాళ్ళు పడతాయి.
ఇప్పుడు ఇలా కొట్టుకొస్తాడు ఎవర్రా?
మరి కొట్టుకొస్తాడు.
మేమిద్దరం
ఇగో వీళ్ళిద్దరే
మీరిద్దరా?
మరి నువ్వు కొడతావా ఇట్లా?
అంతే.
ఎవరు?
దబ్బన అండులో దిగినవనుకో, అండులో దిగినవనుకో నీ లగ్గమవుతుందటే.
నేను చేపల పట్టుడే, నేను కొట్టుడు ఎక్కడిదిగా? ఎవరు? నేను దిగంది చేపలు ఎట్లా పడతారా?
ఆడు పట్టుకొని ఇగో ఇట్లా కూకుంటుడే.
అరే ఇప్పుడు మనం అందరం ఒక్క తల్లి పిల్లలోలే.
ఓయ్
ఇలా ముదికొండ పట్టణంలో భగవంతుని వరం పంట కాబట్టి ఇలా ఫస్ట్ ఫస్ట్ మనం నిన్న మైసమ్మ చేసినాం, మొన్న నిన్న నాసు చేసినాం, ఇలా చేపలు పడుతున్నాం, ఇలా పొత్తురా.
అందరం పోతే
ఏంది పొత్తు?
అందరు పోతే ఏ అంతా పోతే.
ఏ పోతే అరే మేము ఆడోళ్ళం ఉన్నామని
ఏ పొత్తు లేదు వేరే, ఏ వేరే పొత్తు లేదు.
ఏ
ఏయ్ పొత్తు ఎక్కడిరా? పొత్తు వేరే, ఇలా వేరే పడాలి.
ఏరే
దొంగ చేపలు తింటావురా పోవుల సత్తిగా.
దొంగ చేపలు తినేటోని కాదు నేను.
ఆ కొనుక్కొని తింటా.
ఏమైనా పట్టుకొచ్చుకొని తింటా కానీ దొంగ చేపలు తినా.
అయినా దొంగతనానికి పోతావు
అరే అందరు ఇటంతా వీడు అటుపోతారా?
ఎవరు?
నువ్వు.
నేను ఏటికే పోతా కానీ
ఆ ఏటికే దొంగ చేపలకే పోతావు
ఏటికి పోతాడు?
ఏ ఇలా పొత్తుగా పడదాం పట్టురే.
దొంగ చేపలు ఆడతారా?
ఏ ఎల్ల పొత్తురా?
ఓ అయ్యా ఇవాళ ఒక్కరోజు పొత్తు పడదామే.
ఇలా వేరు, ఇలా వేరు ఇట్లా.
ఏ ఎల్ల మన పెద్దోడు చెప్పినట్టు విన్నావురా.
ఎవరు?
ఎలా పొత్తా కాదా?
ఏ పంచాయతీ చెప్పురి. పెద్ద మనిషి, పెద్ద మనిషి.
పొత్తే.
ఏ మావాడు చెప్తాను నేరు.
ఏ పెద్ద మనిషి మాట వినాలా?
నీ లెక్క కత్తర్ర ఏరంటాడు.
ఇవా అయితే మీ వాడేమో సింగరేణి చేసి మొన్న వచ్చిండు. మా అయ్య పెద్దమని చేసి నిన్నట్టు కులంలా.
ఎన్నడు సలహా చేసిండు?
నీ అయ్యకేడ పెద్ద మనిషి స్నానం చేస్తుందిరా?
ఎందుకు చేయరాదు?
ఏడ వచ్చింది చేపలు అడుగు, నాకు తెలియకుండా.
అట్లా కాదు కానీ పెద్ద మనిషి చెప్పినట్టే మనం వినాలి. మీ అయ్య ఇందులో బట్టి ఆ బాయి పొక్కల్నే ఉన్నాడు.
ఏ మావాడు పట్టి పట్టి పోయాడు.
ఏ పట్టరాదు, పట్టరాదు,
పట్టరాదు.
ఏ
నీలోని పట్టరాదు.
పడతాం చూద్దాం.
పెట్టున్నారు, మీ తెలివి పెట్టున్నారు, మీ నోళ్ళల్లో చవటిపోయా.
ఎవరు? ఇక మా తోపల లెక్కున్నారా మీ తోపలు? ఉన్నాయిరా, ఎట్లున్నది?
అది దొడ్డు తోకలా, ఇది సన్న తోకలా? అది దొడ్డు తోకలా, ఇది సన్న తోకలా?
అది ఏ పాత నాటిది రాని.
మీ తాతలు
అది మా
అరే
నాటారా?
ఉంది, అది మా ఉంది, అది మా ఉంది, మా చిన్న ఉంది.
ఆగుర్రి ఆగుర్రి, ఇగో ఇటు జరుగు.
ఇసి కొట్టిపోయింది.
లోకం చెప్తారు అందరూ, మేము పట్టి పట్టేమో మాకు గిట్లున్నది.
అలా బుడ్డ దిమ్మలు పడతాయిరా, ఇలా మొట్ట పిల్లలు పడతాయి,
ఆగు, లేదు లేదు,
ఏం పడతాయి?
ఇలా బుడ్డ దిమ్మలు పడతాయి, ఇలా బొమ్మ చేపలు పడతాయిరా, రొట్టెలు రోగు.
అందులో ఏం పడతాయి? ఫస్ట్ అన్నది ఏంటిది?
ఆగు. ఇగో పట్టి పట్టేమో మా తోపల గిట్లయింది, పట్టకుంటున్న పని తోపలో గిట్లున్నది.
కడుగుకునే తీరుంటది నా దరిద్రుడా.
అరే ఎంత కడిగినా బురదల దిగితే ఎర్ర పడుతుందిరా.
తోపల ఇదేమున్న వాగుపంటి పుట్ట వరకలు పట్టేరే అది.
ఏది?
ఇగో ఈ చూడు, దీన్ని సొరువు చూడు, దాని కచ్చ వర్ణ చూడు, పోతుగోల చూడు, పోషిడికి ఎట్లున్నదో.
ఇగో కట్టం అట్లా కాదు.
దీని గోలు చూడు.
ఇగో అరే
దాని వన్య చూడు, దాని కథ చూడు.
ఇగో పని చేసిందేమో,
వేస్తాం.
వేద్దామా?
పని చేసిందేమో.
ఇవాళ పొత్తేరా,
ఏ పట్రా పట్రా
ఏ వేరు
ఇవాళ పొత్తే
పోతే
వేరు
పొత్తలే కంటికరా, పొత్తురా పొత్తే,
పోతే పట్రా
ఏ ఎంత పోతే
ఆ పొత్తే.
వస్తే
ఆగో ముత్తరాశోళ్ళందరూ ఆగో చెరువు లోపల దిగుతున్నారు.
పోతే ఎంత పోతే
ఒక
వెన్నెలా వెన్నెలా పోయి వెన్నెలో
ఏయ్
వెన్నెలా వెన్న గుర్సైరు గుర్సు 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 గుర్సైరా నువ్వు సోపరా.
గుడిసేరా, గుడిసే గుడిసే.
వెన్నెలా వెన్నెలా పోయి వెన్నెలా సోపరా సోపరా సోపరా. ఏ పక్కపట్టి సోపరా ఓరి పొట్టోడా సోపరా. వెన్నెలా ఎన్నెలా పోయి వెన్నెలా
పడరా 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 తొందర పడరా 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 పడరా. అయ్యో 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 అయ్యో,
అరే
నీ అవ్వ మనకు నీ అవ్వ
ఏం పడేరా అన్ని మొట్టలే.
ఏ
ఏ
నీ అమ్మాయి బుద్ధి దానం లేదురా. ఏం బుద్ధున్నారా తెలియదు దగ్గర.
గోలిండిది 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 గోలిండిది
ఓయ్
ఓ యమ్మ మనకు పెద్దది పడ్డదా
గోలిండిది.
నీ మనకు పెద్దదే పడ్డదిరా బొచ్చా.
బొచ్చే.
ఇగో గిడి చూడు ఒకసారి.
అది బాగా కేవలం
Gas cut, gas cut, gas cut, gas cut.
ఏది Gas కట్టేది గడ్డి చేప.
ఇగో గిడి చూడురా.
అది ఎటు చూసినా మెత్తగా ఉంటుంది.
ఏ కాకుపర్ణం చూడు పోషిడికే కాకు చిత్ర
ఏంది కాకిచిత్ర? నీ అబద్ధాన్ని ఎవరు దేకులోడు కాకిచిత్ర అంగట్లో పెడితే 10 రూపాయలు కూడా పడుకుంటలేడు, కొంటలేరు, దాన్ని దేక్తలేరు ఎవరు.
చేప మొగ చేపరా. ఏంద్రా నీ మొఖం
అన్న అన్న ఆడు బొచ్చకు బొచ్చు ఉన్నాడు, బొచ్చ సాప పడ్డది.
అది 10 రూపాయలు.
ఏ మరి బొచ్చ పడ్డది గట్టి చేప.
ఇక మనది బంగారు తీగ పడ్డది.
ఏంది
కాకి శిఖం కాకి చిత్ర నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే పొత్తులేదురా, పొత్తులేదు,
నాడు నడిచింది కాకిచిత్ర కాకిచిత్ర.
ఏంది?
పొత్తులేదు.
లేదు,
పోతులేదు పోతులేదు.
వేరే వేరే మీతో మాకు కావురా.
జాన్ చేపల మొత్తం కదే అమ్ముతారు.
వీళ్ళిద్దరు అయ్యకొడుకులకేమో పెద్దది.
ఇది వరకు ఏమన్నారా మీరు?
ఏమన్నావురా?
అందరం మనం
వాడు సచ్చిన దుడ్డోల వాడాసిండు, వీడు ఉల్లారక పేర సాపోలాగా వాడున్నాడు, నువ్వు మూడాటికలోడు నువ్వున్నావు.
తాళవి
మనిషిని చూస్తారన్న అందం ఉండాలి, మీరు ఏడబడతారా సాపలు?
అరే ఆగురా.
వీడు ఎందుకు అక్కడికి ఉన్నారు?
ఏ ఇవర్రా ఏమన్నారా?
సచ్చిన ఆడు, ఉల్లాలక పేర సాపోలు ఈడు, ఆ ముత్తాత పొట్టోడు ఆడు.
ఏ ఎవరు కాదు అక్కడ పొత్తులే.
చేపలు పొత్తులేవు.
వానా అరే వాళ్ళిద్దరికే పెద్దదట, మీరు ముగ్గురు ఉన్నారు, మీకే మరి మాకెవరు రాయడు
మావోడు ఆశానుభావుడు.
చేపలు కొట్టక మీరంటారా?
ఆగా.
మలవాడి
ఆగని మనం శర్ర దిగంగా ఏమన్నాం అన్నవా?
ఆ, పొత్తు తూ
ఏ తూ పక్క పెట్టు, తూ పక్క పెట్టు, ఒత్తు పక్క పెట్టు.
ఏ
ఫస్ట్ దిగంగా ఏమన్నాము
పొత్తు అనుకున్నావు.
పొత్తు.
కదా?
ఆ,
మరి అందుకొరకై అందరం ముంగట పాలు పెట్టుకోవాలి, అందరం పంచుకోవాలి.
ఆ, వాళ్ళు గీళ్ళు మాకే.
ఏ
ఏ, బారా.
పక్కన పడుతుంది, పక్కన పడుతుంది.
ఏ బోషిడికే
ఏ గుద్దుకుంటా
ఏయ్
ఎన్ని లక్షలైన మంచిగా బోషిడికే.
10 లక్షల
ఏ ఇవాళ ఇక్కడ ఇల్లంగుడు మీద మంచిది, ఇల్లంగుడు మీద మంచిది, పంచాయతీ కాలే.
చూసుకుందామంటే చూసుకుందాం. అరే నీ దగ్గర తీగలు ఉన్నాయి రేటు.
ఏయ్ ఏ తీగలు, నీకు తీగలు మొత్తం కాలబెడతా, నీ తీగలు మొత్తం కాలబెడతా. ఇవాళ చేపలు ఖరాబ్ అయినా మంచిదే.
ఆగో ఎప్పుడైతే తెలుగుళ్ళు కొట్లాడుకుంటున్నారో లోకాల శంకరుడు కళ్ళతో చూసి ఏమనుకున్నాడు, ఎన్నేళ్ళు గడిచినా ఎన్ని యుగాలు గడిచినా ఏలు తొట్టు మొట్టబడితే ఎరుబడదామనే కులం అంటున్నాడు ఆ శంకరుడు. ఈ ఏలు తొట్టు మొట్టబడితే ఏరుపడదామనే కులం అన్నాడు. ఇక కొట్లాడుకున్నాక తెలుగు వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఆగో కట్టెక్కినాక అరే రాజన్న కౌరన్న, ఒరే మిసల్లింగన్న, అరే మనం కొట్లాడుకున్నాం కాబట్టి ఇక చేపలు పట్టుకున్నాం, ఏం చేస్తున్నాం ఇవాళ మనం?
అవు ఓయ్ అవు అయితే
మనం ఎంత కొట్లాడుకున్నా ఎంత అన్నుకున్నా మనల్లో మనమే పంచాయతీ తెంపుకోవాలి, మన పంచాయతీకి ఎవరు రావద్దు.
అవు
కులముల పంచాయతీ.
సర్పంచి
ఆ కులముల పంచాయతీ కులములనే కాలే, మన సొమ్ము మనమే తినాలి కానీ మన దాంట్లో ఎవడు ఇవ్వడు.
కులాల పంచాయతీ కావాలి, నీ కులం కావాలి.
ఏ కులానికైనా వేరే కులపోడు పోయి పంచాయతీ చెప్తాడు. ప్రపంచంలో ఏ కులానికైనా వేరే కులపోడు పోయి పంచాయతీ చెప్తాడు. కానీ తెలుగు కులానికి తెలుగు వాళ్ళే కొట్లాడుకున్నా తన్నుకున్నా వాళ్ళ పంచాయతీ వాళ్ళే తెంపుకోవాలి. కానీ వేరేటోడు అల్లకచ్చిండనుకో కొడుకు పొట్టు పొట్టు అవుతాడు.
అవుతాడు మరి.
ఆగో బావ బామ్మార్దులో కొట్లాడుకోవాలి, అన్నదమ్ములో మనం కలిసి ఉండాలి.
అవు
ఒకని మీద ఒకని పగలుండద్దు, మనకు ఒకని మీద ఒకని ప్రతీకారం ఉండద్దు అని ఒక్కరికొక్కరు ఎప్పుడు అలై బలై తీసుకోగా శంకరుడు ఏమంటున్నాడు, ఎన్ని రోజులకున్న 36 కులాల కన్నా ములక ముళ్ళంత పెద్దలు ముత్తరాశు కులము.
అదే అదే
ఆగో ముత్తరాశు కులము ములక ముళ్ళంత పెద్దది, తలగబెట్టు పలగిపోతే ములక ముళ్ళంత పెద్దది.
అదే.
36 కులాల కన్నా ములక ముళ్ళు అంత పెద్దది. ఆగో ఎప్పటికైనా కలిసి మెలిసి ఉంటారు. బావ బొమ్మరుదులోన కొట్లాడి అన్నదమ్ములోన కలిసి ఉంటారు అన్నాడు ఆ సంగమయ్యా. దేవుడు దీవనార్తి ఎప్పుడు పెట్టిండో, ఆగో దీవనార్తి పెట్టినాక ఇక చేపలు పట్టుకొని వచ్చి పాయిరాల పాపమ్మ తెలుగు వాళ్ళందరూ నాదా చంపన్న చేపలు అమ్ముకత్త ఈ పూట కన్న కడతారు అని చేపలు అమ్ముతావా అని బుట్లు పట్టుకొని బయలుదేరుతున్నారు.
ఓ జంపన్న, చేపలు తెచ్చినావా?
పట్టుకొచ్చిండు. అన్ని మూటలు, అన్ని మూటలే.
ఏమేమి చేపలు తెచ్చినావు?
అన్ని మూటలు.
రవ్వులు.
పట్టుకొచ్చిండు.